మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manamtv. నేను వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, వర్రా రవీంద్ర రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో అసలు ఆ భయంకరమైనటువంటి వాస్తవాలు అవన్నీ చూస్తే కనుక అసలు ఏమి ఇంత ఇంత దారుణంగా ప్రవర్తించారా, అసలు ఇక్కడ ఉండాల్సిన వాడు కాదు అన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎందుకంటే అతని మైండ్ సెట్, అతను వాడిన పదాలు, చేసిన మార్ఫింగ్లు ఇవన్నీ చూస్తే కళ్ళు బయర్లు గమ్ముతున్నాయి. మేడం, మీకేమనిపించింది చెప్పండి.
చాలా బాధగా అనిపించింది మొదటగా. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మనుషుల్ని ఈ విధంగా మార్ఫింగ్ ఫోటోలు కావచ్చు, అవమానకరమైన భాషను వాడి కావచ్చు, లేకపోతే అభ్యంతరకరమైన సన్నివేశాలను క్రియేట్ చేయటం కావచ్చు, ఒక ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేటట్లుగా, అసలు ఛీ ఈ రాజకీయాలు నాకెందుకు అనుకునేటట్లుగా చేసేలాగా ఉన్నాయి. ఆడవాళ్ళని అయితే మరింత అన్యాయంగా, అసలు ఇవాళ రాజకీయాల్లోకి ఆడవాళ్ళు ఏమాత్రం వస్తున్నారో మనకు తెలుసు. మరి ఈ పరిస్థితుల్లో ఇలా వస్తున్న ఆడవాళ్ళు ఈ రాజకీయాల్లో ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? ఆత్మాభిమానం చంపుకొని ఉందామా, లేదంటే వెళ్ళిపోదామా, లేదంటే పిచ్చోడి చేతిలో రాయిలాగా వదిలేద్దామా? ఇన్ని ఆలోచనలు మనకు రాక మానవు. చాలా చాలా దారుణమైన విషయాలు. నిజంగా పాపం ఆవిడ వంగలపూడి అనిత గారిని నాకు ఈ రిపోర్ట్ చూసేదాకా ఈ విధంగా అవమానించారని నాకు అసలు తెలియదు. అంటే ఆవిడని ఏదో అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నారు, కామెంట్లు చేస్తున్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారని తెలుసు, కానీ ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారని తెలియదు. అసలు ఆవిడ్ని పాపం ఒక రెడ్ లైట్ ఏరియాలో నుంచున్న మనిషిని చూపించినట్టుగా చూపించారు.
అరే.
చాలా దారుణం అండి. అలాగే జబర్దస్త్లో ఎట్లా అయితే ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఆడవాళ్ళ బట్టలేసి చేస్తారో అట్లా Chandrababu నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ దగ్గర నుంచి, Pawan kalyan దగ్గర నుంచి వాళ్ళకి ఆడవేషాలు వేసి, పైగా Chandrababu నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి పెళ్ళి అవుతున్నట్టుగా ఒక పెళ్లి ఫోటో ఒకటి.
Pawan kalyan గారు,
అసలు ఇంకొన్ని అయితే నేను చెప్పలేను, మనం చూడలేము అవి.
అదే అదే.
సభ్య సమాజం తల దించుకునేలాగా ఉన్నాయి ఆ మార్ఫింగ్ ఫోటోలు. అసలు ఇలా చేసి రెండో వాళ్ళని బాధ పెట్టి వాళ్ళని రాజకీయాల నుంచి పంపించేయాలన్నంత దుర్మార్గమైన ఆలోచన వీళ్ళకి వచ్చింది అంటే వాళ్ళ మెదళ్ళు ఏమాత్రం కుళ్ళిపోయినాయో, ఏమాత్రము అసలు పేరు లేని జబ్బులు వచ్చి వాళ్ళ మెదళ్ళకి ఏమైంది?
అవును.
అసలు ఒక చెదలుంది, ఫాస్ట్గా చెక్కను తినే దానికి చదల్ని మించింది ఇంకేదీ లేదు, హయ్యెస్ట్ అదే. అసలు వీళ్ళకి ఏ ఏ పురుగు కుట్టింది వీళ్ళ మెదడుకి? అసలు వీళ్ళకి ఎలాగ చెయ్యమని మార్గనిర్దేశం చేసిన వాళ్ళకి మెదడు ఇంకెంత కుళ్ళిపోయింది. అసలు అంత కుళ్ళిపోయిన వాళ్ళ మన 5 సంవత్సరాలకు పరిపాలించింది. గత 5 సంవత్సరాలు వాళ్ళే కదా పరిపాలించింది.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ ఆయనకి తెలిసే జరిగినాయి. ఆయనకి ఏ ఒక్కటే తెలియకుండా జరిగిందని నేను అనుకోను. ఇప్పుడు ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వలేరు కూడా.
ఓకే.
మొత్తానికి మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి చేయించింది ఇదంతా.
విజయమ్మ గారి మీద, షర్మిల గారి మీద, సునీత మీద.
అయితే నేను అందుకే నిన్న మొన్న ఎక్కడో మాట్లాడుతూ నేను ఒకటే అన్నాను, అసలు తల్లిని చెల్లినే లెక్కించని వాడు ఇంకెవరి జోలికైనా ఎందుకు వెళ్ళడు? రేపు భార్య జోలికి ఎందుకు వెళ్ళడు? పిల్లల జోలికి ఎందుకు వెళ్ళడు? ఇప్పుడు తనకంటూ ఏదైనా ప్రమాదం జరుగుతుంది అంటే వాళ్ళను కూడా స్పేర్ చేయడు. అలాంటి ఒక మానసిక స్థితిలో అతను ఉన్నాడు. మామూలుగా ఒక కుటుంబ సభ్యుడు ఇంకొక కుటుంబ సభ్యుడి కోసం ఏ మేరకు త్యాగాలు చేస్తారు మనకు తెలుసు, మన చరిత్ర చెప్తుంది ఒకళ్ళ కోసం ఒకళ్ళు త్యాగాలు చేసుకోవటం. అలాగే పురాణాల్లో ఉంది. ఇప్పుడు లక్ష్మణుడు ఎందుకండి వెళ్ళాడు రాముడు వెంట?
అన్న కదా,
అన్న అని వెళ్ళాడు. ఏం హ్యాపీగా అంతఃపురంలో ఉండొచ్చుగా,
నేనెందుకు పోతానని కూర్చోవచ్చుగా,
కూర్చోవచ్చుగా. అంతగా అయితే భరతుడి దగ్గర చేరి కొంచెం తాబేదారుగా ఉంటే ఇవాళ లక్ష్మణుడి గురించి మనం ఎందుకు మాట్లాడుకునేవాళ్ళం? ఈ రోజుకి లక్ష్మణుని ఎందుకు, ఆ లక్ష్మణుడిని కన్నా తల్లి గురించి ఎందుకు మాట్లాడుకుంటాం? రాముడు లక్ష్మణుడు ఒక తల్లికి పుట్టలే.
అవును.
అయితే ఈ పరిస్థితుల్లో మనము ఇంత దారుణాతి దారుణంగా వీళ్ళు ప్రవర్తించటానికి, ఇంత దారుణాతి దారుణంగా వాళ్ళు ప్రవర్తించడానికి కారణం ఏకైక లక్ష్యం జగన్మోహన్ రెడ్డి అధికారమే. అతను అధికారంలోకి రావాలని కొన్నాళ్ళు, వచ్చాక అధికారాన్ని కొనసాగించుకోవాలని కొన్నాళ్ళు, తమకు ప్రత్యర్థులుగా మారబోయే పార్టీని సమూలంగా నాశనం చేయాలనేది ఒక కారణం.
ఓకే.
ఇన్ని కారణాల చేత వాళ్ళు ఈ విధంగా ప్రవర్తన చేశారు. ఈ ప్రవర్తన చేసినప్పుడు దీనికి వాళ్ళ సోషల్ మీడియా టీం ఒకటి, డిజిటల్ కార్పొరేషన్ ఒకటి, ఐప్యాక్ ఒకటి, అలాగే వాళ్ళ పిఏలుగానే ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు ఈ వర్రా రవీందర్ రెడ్డి అన్న అతను అవినాష్ రెడ్డికి పిఏకి కంబైన్డ్ పిఏ.
భారతి పియ్య,
మళ్ళీ ఈ పిఏ కాకుండా ఇంకో పిఏ ఉన్నాడు అవినాష్ రెడ్డికి, రాఘవరెడ్డి.
రాఘవరెడ్డి,
మరి అరుణ్ రెడ్డి ఇంకొక అతను ఎవరో, అర్జున్ రెడ్డి.
అర్జున్ రెడ్డి అనుకుంటా.
వీళ్ళందరూ ఒక టీం లాగా అయిపోయి వీళ్ళందరూ ఈ విధమైన పోస్టులు పెట్టడానికి వీళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి
ఇంకోటి మేడం, రిమాండ్ రిపోర్ట్లో వర్రా రవీంద్ర రెడ్డి ఏం చెప్పాడంటే, రాఘవ రెడ్డి ఉన్నాడు కదా, అవినాష్ రెడ్డి పిఏ, ఆయన వాట్సాప్లో పంపించాడంట, ఈ రోజు వీళ్ళు ఈ మార్పింగ్ చేసి పెట్టు, వీళ్ళ మీద ఈ కామెంట్లు పెట్టు ఇట్లా.
పెట్టు. అదే ఇలా వాళ్ళు మన బిగ్ బాస్లో ఎట్లా అయితే టాస్క్లు ఇస్తారో అట్లా టాస్క్లు ఇచ్చేసేసి ఆ టాస్క్ల ప్రకారం జబర్దస్త్, బిగ్ బాస్ ఇవన్నీ వీళ్ళని చూసే నేర్చుకున్నారా అనిపించేటట్లు చేసేసారు. చేసేసినప్పుడు ప్రధానంగా ఉన్నవాళ్ళు ఒక సుధారాణి, శ్రీరెడ్డి, అలాగే ఈ వర్రా రవీందర్ రెడ్డి, కొంతమంది బ్యాక్ అండ్ అర్జున్ రెడ్డి లాంటి వాళ్ళు బ్యాక్ ఎండ్ ఉండటం కావచ్చు, శీలం అదేదో ఒక రెడ్డి ఉన్నాడు పిల్లాడు, యంగ్స్టర్ అతను కూడా, అలాగే వాడు పంచి ప్రభాకరు వేరే దేశంలో ఉంది, ఇంకొక ఆయన ఎవరో రెడ్డి అని చెప్పి ఒక డాక్టరు, ఇట్లా అందరూ కలిసి చేసింది.
అవును ఉన్నారు.
రెండో వ్యక్తి సిగ్గుతోటి తలదించుకోవాలి, వాళ్ళ ఉద్దేశం అది.
ఓకే.
దానికోసమే ఇంత దారుణమైనవి పెడితే వీళ్ళందరూ కూడా ఒక రకంగా గుడ్ల నీరు గుడ్ల కుక్కుకుంటా మేమెందుకు పారిపోవాలి రాజకీయాల నుంచి అని మొండిగా మూర్ఖంగా నిలబడ్డారు. వాళ్ళెంత మొండిగా మూర్ఖంగా చేశారో వీళ్ళు కూడా అంతే మొండిగా మూర్ఖంగా నిలబడ్డారు కాబట్టి ఇవాళ అధికారంలోకి వచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎట్లా ఉన్నాయి, ఎంత ఒక హోప్నిచ్చేలాగా ఉన్నాయి అంటే, నిన్న Chandrababu నాయుడు గారు చాలా గొప్ప మాట మాట్లాడారు. అది నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఏంటంటే ఇప్పుడు వీళ్ళ మీద తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి పనులు చేస్తే కూటమిలో ఉన్న వాళ్ళు చేసిన ఇలాంటి చర్యలే తీసుకోబడతాయి, అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పి చెప్పటం ఉంది చూసారా. ఇప్పుడు ఆయన అంత ముందుకొచ్చి ఒక 10 అడుగులు ముందుకేసి ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఎవరేం చేయలేరు కదా, అదేమి రాజ్యాంగంలో రాసలేదు కదా, కానీ ఇచ్చాడు కదా స్టేట్మెంటు.
అవును.
ఇప్పుడు ఆయన ఇచ్చినప్పుడు రెండో వైపు నుంచి కూడా మీరు సగం దూరం నడిచొచ్చారు సార్, మేము కూడా మిగతా సగం మేము నడుస్తాం సార్ అని చెప్పి వాళ్ళు అంటే ఎంత అందంగా ఉంటుంది.
కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, ముందు నన్ను అరెస్ట్ చేయండి, ఇంకా మేము లక్షలాదిగా పోస్టులు పెడతామని చెప్పి అన్నాడుగా మొన్న.
అదే అరెస్ట్ చేయించుకుంటే జైలుకి వెళ్తే మళ్ళీ అధికారంలోకి వస్తామన్న ఉద్దేశంతో అధికారంలోకి రావాలని చెప్పి ఇది ఒక దగ్గర మార్గంగా తీసుకున్నారు. ఇప్పుడు చాలామంది ఏం చెప్పారు, Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నువ్వు అరెస్ట్ చేసే తప్పు చేశావు, అందుకే అతను గెలిచినా గెలుస్తాడు అన్నారు. అది కాస్త నిజమైంది. అందుకని ఇప్పుడు అతనికి ఏం పట్టుకుందంటే, నేను అప్పుడు జైలుకి వెళ్తే నేను అధికారంలోకి వచ్చా. నేను జైల్లో పెట్టిస్తే ఆయన అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు ఆయన నన్ను జైల్లో పెట్టిస్తే నేను అధికారంలోకి వస్తా. ఈ ఈ ఈ ఏమంటారు,
<laughs> ఈ మనస్తత్వం నడుస్తుంది ఎట్లా?
మనస్తత్వం నడుస్తుంది, పాము ముంగిస ఆటలాగా నడుస్తుంది ఇదంతా.
ఓకే.
మరి ఈ పరిస్థితుల్లో మనగ్గా మనం చేయవలసింది ఏంటి? మామూలు ప్రజానీకం కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. ఇంత మంచి ఉద్దేశంతో Chandrababu నాయుడు గారు ఆ మాట అన్నప్పుడు ఇలాంటిది ఏదైనా సరే వస్తే సోషల్ మీడియాలో వెంటనే రిపోర్ట్లు కొట్టండి. చూసి ఆనందించటం, ఇంకో 10 మందికి పంపించి ఈ దరిద్రాన్ని మొయ్యటం ఉంది చూసారా,
వాళ్ళ మీద కూడా కేసులు నమోదవుతాయి ఇట్లా చేస్తే, ఎంకరేజ్ చేస్తే.
ఎంకరేజ్ చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు నమోదు కావాలి.
ఓకే.
అంటే చట్టం ఇప్పుడు రేపొద్దున ఒక చట్టం తీసుకొద్దామని అనుకుంటున్నారు,
అవును, యాక్ట్ తీసుకొస్తున్నారు. మన Pawan kalyan గారు చెప్పారు, social media abuse protection act.
protection అని బిల్లు తీసుకొద్దాం అనుకుంటున్నారు. అది ఎంత త్వరగా కార్యరూపం దాలిస్తే, ఆయన దిశ యాప్ హడావుడి హడావుడిగా చేసి ఎందుకు ఆకు అందకుండా పాకు పొందకుండా చేయటం కాకుండా కాస్త న్యాయ నిపుణులతోటి, కొంత సోషల్ యాక్టివిస్టులతోటి, అలాగే మేధావులతోటి కూర్చొని ఆ బిల్లుని చాలా పకడ్బందీగా తయారు చేసి, ఇప్పుడు రేపొద్దున వేరే వాళ్ళు ఎవరైనా అధికారంలోకి వస్తే కూడా భవిష్యత్తులో దాన్ని తీసి పక్కకేసే వీలు లేకోకుండా దాన్ని ఒక మంచి బిల్లుగా దాన్ని రూపొందిస్తే కనుక అది కనీసం భావితరాల సామాజిక ఆరోగ్యానికి పనికొస్తుంది.
<laughs> అవును, సోషల్ మీడియాలో ఈ చెత్త అంతా కనుమరుగు కావాలా.
ఈ చెత్త అంతా కనుమరుగైపోవాలి.
<laughs>
ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే కొంతమందికి వాళ్ళు చెడు చెయ్యకపోవచ్చు, చెడుని ప్రోత్సహిస్తారు, వాళ్ళు చెడుని ప్రవాహింపజేస్తారు,
అవును, అభిమానం ఉన్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, అరే నేను పంపించాను చూడరా, అది చూడరా, ఇది చూడరా, షేర్లు కొడతారు.
షేర్లు కొడతారు. ఈ షేర్లు కొట్టడం కూడా చాలా జబ్బు. మీరు ఒక అంతర్వాహినిలాగా పంపించినట్టే కదా, పంపించొద్దు.
ఇప్పుడు క్రియేట్ చేసినోడు 100 మందికో 1000 మందికో పోద్ది మేడం. ఈ కింద క్యాడర్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక ఒకటే పని వాళ్ళకి.
క్యాడర్ కూడా అక్కర్లా, కొంతమందికి అదొక ఉత్సాహం, మనం కూడా ఏదో చేసాము అన్నట్లు. ఇలా సొంత పార్టీ వాళ్ళే సొంత పార్టీ వాళ్ళ మీద ఎవరి మీద అన్నా వచ్చింది అనుకోండి, వీళ్ళకి సంతోషం అనమాట. వాళ్ళంటే వీళ్ళకి పడదనుకోండి, ఇక వీళ్ళు షేర్లు చేస్తారు.
అవును,
ఇలాంటి మనస్తత్వం పోవాలి మనుషుల్లో కూడా. చట్టాలు ఎప్పుడూ కూడా అమలవ్వని కాడికి చట్టాలు చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే.
అంతే,
ఇప్పుడు బీరువాలో వేసుకొని బట్టలు ఉన్నట్టే చట్టం అంటే వాడబడాలి, ప్రజలందరికీ అర్థం చేసుకోవాలి.
అంతేగా. అవును,
ఇప్పుడు Chandrababu నాయుడు గారు గవర్నమెంట్ ఏదో చట్టం తీసుకొచ్చేసి వదిలేయటం కాకుండా విస్తృతంగా దాన్ని ప్రచారంలోకి తీసుకురావాలి.
అవును, పార్టీలు భేదం లేకుండా, తన మన భేదం లేకుండా అందరి మీద అప్లై చేయాలా.
ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ఇంకా మిగతా పార్టీలు ఉన్నాయి ఆ రాష్ట్రంలో, వాళ్ళందరూ కూడా ఈ బిల్లు కోసం కలిసి రావాలి. కొంతమంది ఏ పార్టీ లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా కలిసి రావాలి. పౌరుల దగ్గర నుంచి కూడా పౌర స్పందన కూడా బాగా ఉండాలి. వీళ్ళు శపథం తీసుకోవాలి, మా ఫోన్లోకి ఎవరన్నా మాకు పంపిస్తే దాని మీద రిపోర్ట్ కొట్టాలి అని. రిపోర్ట్ కొడితే ఏమవుతుందంటే ఎవరైతే ఆ మెసేజ్ మీకు పంపించారో వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు.
ఓకే.
ఇలాంటివన్నీ కూడా అసలు సోషల్ మీడియాని ఎలా వాడాలి అనే ఒక అవగాహన అయినా కల్పించాలి.
యా.
లేదంటే ఇవాళ అడ్డా మీద కూలీకి కూడా స్మార్ట్ ఫోన్ ఉంటుంది, ఆడ చూసేసేసి ఫార్వర్డ్ చేసేస్తున్నాడు. ఇక ఇట్లా మనకి అక్షరాస్యత అయితే రాలేదు కానీ దేశం మొత్తం మీద ఇలాంటి ఈ అక్షరాస్యత మటుకు బాగా వచ్చింది మనకి.
<laughs> అవును,
అందుకని ఈ టెక్నాలజీ కూడా తన్నే తాను మింగేసుకునేంత భూతంలాగా పాములాగా తయారైపోతుంది.
చూద్దాం మేడం. ఇది
వీటన్నిటి నుంచి రక్షణ కావాలి అంటే గనక పకడ్బందీ అయిన చట్టం రావాలి. చట్టాన్ని అమలు చేసే చిత్తశుద్ధి రాజకీయ నాయకులకు ఉండాలి
యా, ఆ రకమైన మార్పు వస్తుందని ఆశిద్దాం madam. Thank you very much.
ఖచ్చితంగా.